హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, telanganaలో ఇందిరమ్మ శారీస్కు సంబంధించి, అదేనండి మన బతుకమ్మ శారీస్కు సంబంధించి ఒక రెండు అప్డేట్స్ రావడం జరిగింది ఈరోజు. రెండు అప్డేట్స్ కూడా చాలా ముఖ్యమైనవి అనమాట. కాబట్టి ఎవరైతే లేడీస్ ఉంటారో అటువంటి వాళ్ళు తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ ఒక స్కిప్ చేయకండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా తిరిగా వీడియోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, telanganaలో ఇప్పటి వరకు ప్రభుత్వం ఏమని చెప్పిందంటే, సో ఎవరైతే డ్వాక్రా గ్రూప్లో ఉంటారో అటువంటి వారికి మాత్రమే బతుకమ్మ శారీస్ పంపిణీ చేస్తామని చెప్పేసి ఇంతకు ముందు ప్రభుత్వం చెప్పడం జరిగిందన్నమాట. కానీ మొన్న ప్రభుత్వం దగ్గర నుంచి సో అఫీషియల్గా ఒక అనౌన్స్మెంట్ రావడం జరిగిందన్నమాట. సో నిన్న కూడా ఒక అనౌన్స్మెంట్ వచ్చిందన్నమాట. ఏమని చెప్తూ ఉందంటే, ఎవరైతే డ్వాక్రా గ్రూప్లో లేని మహిళలు ఉంటారో అటువంటి వారికి కూడా బతుకమ్మ శారీస్ అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తూ ఉందన్నమాట. అంటే ఇప్పటి వరకు ఎవరైతే డ్వాక్రా గ్రూప్లో ఉన్నారో అటువంటి వాళ్ళకే కాకుండా మామూలు వాళ్ళు కూడా బతుకమ్మ శారీస్ తీసుకోవచ్చు అనమాట. మరి ఎక్కడ తీసుకోవాలి ఏంటి అదంతా కూడా ప్రభుత్వం కొన్ని విధి విధానాలు కూడా తొందరలోనే రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇకపోతే ఇందిరమ్మ శారీస్కి సంబంధించి వచ్చినటువంటి రెండో అప్డేట్ ఏమిటంటే, ప్రస్తుతం telanganaలో మనకి ఎన్నికలు కూడా నడుస్తూ ఉంది కాబట్టి, అంటే పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ వచ్చింది కాబట్టి దానికి సంబంధించి కూడా అనేది ప్రస్తుతం అమల్లో ఉంది కాబట్టి, సో ఏవైతే ఇందిరమ్మ ఇళ్ళ శారీస్ పంపిణీ చేస్తూ ఉన్నారో ఆ శారీస్ని ప్రభుత్వము స్టాప్ చేసిందనమాట. అంటే ఎలక్షన్ కూడా వచ్చింది కాబట్టి శారీస్ ఇంకా పంపిణీ చేయము సో అని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగిందనమాట. మరి మళ్ళీ ఇందిరమ్మ శారీస్కు ఎప్పుడు పంపిణీ చేస్తారంటే, సో ఎన్నికలు అయిపోయిన తర్వాత కోడ్ మొత్తం తీసివేసిన తర్వాత అప్పుడు మాత్రమే మళ్ళీ ఎవరైతే ఆడవారు ఉంటారో అటువంటి వారికి ఇందిరమ్మ శారీస్ని ప్రభుత్వం పంపిణీ చేయబోతూ ఉందన్నమాట. సో చాలామంది రీసెంట్గా మనకి ఇందిరమ్మ శారీస్ని తీసుకున్నారనమాట. సో మీలో ఎవరైనా సరే శారీ కనుక తీసుకున్నట్టయితే కొంచెం వెయిట్ చేయండి, మరొక పదిహేను ఇరవై రోజుల్లో ఎన్నికలు కూడా అయిపోతుంది కాబట్టి ఎన్నికలు కూడా అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రభుత్వము బతుకమ్మ శారీస్ని పంపిణీ చేస్తుందన్నమాట. ఫ్రెండ్స్, మరి బతుకమ్మ శారీస్ని మామూలు మహిళలు కూడా ఇస్తున్నారని చెప్పి చెప్పాను కదా. మామూలు ఆడవారు బతుకమ్మ శారీస్ తీసుకోవాలంటే వాళ్ళ దగ్గర ఎటువంటి డాక్యుమెంట్స్ ఉండాలి ఏంటి అనేదంతా కూడా డీటెయిల్గా చెప్తాను ఇప్పుడు. ఫ్రెండ్స్, ఎవరైతే డ్వాక్రా గ్రూప్లో లేని మహిళలు ఉంటారో అటువంటి వాళ్లకు బతుకమ్మ శారీ కావాలంటే తప్పకుండా వాళ్ళ దగ్గర రేషన్ కార్డు మరియు ఆధార్ కార్డు రెండు కూడా ఉంటే సరిపోతుందన్నమాట. సో ఎవరి దగ్గర అయితే రెండు ఉన్నాయో అటువంటి వాళ్ళకు బతుకమ్మ శారీస్ ప్రభుత్వం పంపిణీ చేయబోతుందన్నమాట. సో బతుకమ్మ శారీస్ అనేవి సో డ్వాక్రా గ్రూప్లో ఎవరైతే ఉంటారో అటువంటి మెయిన్ హెడ్ ఉంటారు కదా డ్వాక్రా గ్రూప్లో, వాళ్ళ దగ్గర నుంచి ఎవరైతే మామూలు వాళ్ళు ఉంటారో అటువంటి వారికి కూడా పంపిణీ చేయబోతుంది అనమాట ప్రభుత్వము. సో మనకి ఎన్నికలు కూడా అయిపోయిన తర్వాత, అంటే కోడ్ ముగిసిన తర్వాత Bathukamma శారీస్ను రేషన్ షాపుల ద్వారా కూడా పంపిణీ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో దీనికి సంబంధించి అఫీషియల్గా ప్రభుత్వం దగ్గర నుంచి ఒక అనౌన్స్మెంట్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఎవరైతే బతుకమ్మ శారీస్ కోసం వెయిట్ చేస్తున్నారో అటువంటి వారు తప్పకుండా వీడియో ఒక చిన్న లైక్ అయితే వేయండి. లైక్ చేయడమే కాదు, తప్పకుండా మిగిలిన లేడీస్ ఉంటారు కదా, వాళ్ళు కూడా షేర్ చేయండి.